అలెగ్జాండర్ మహాచక్రవర్తి గ్రీక్ సామ్రాజ్యానికి చక్రవర్తిగా ఉన్నాడు కదా. ఆ కాలంలో అతని దగ్గరికి ఒక అతని కొలువులో అతని ఆస్థానంలో ఒక తత్వవేత్త పనిచేస్తూ ఉండేవాడు. ఆ తత్వవేత్త ఒక రోజున ఉన్నట్టుండి ఆ చక్రవర్తి దగ్గరకు వచ్చి, అలెగ్జాండర్ దగ్గరకు వచ్చి ఒక మాట అడిగాడట. అయ్యా, నాకు కొంత ధనం సహాయం కావాలి, ఏదైనా నాకు సహాయం చెయ్యండి అని అడిగాడు. అప్పుడు వెంటనే అలెగ్జాండరు మహాచక్రవర్తి ఏమన్నాడంటే, నువ్వు కోశాధికారి ఉంటాడుగా, అదే అతను ఏమంటాడు మరలా ఈ కోశాధికారిని ఆ ట్యాక్సా అతని దగ్గరికి వెళ్ళు, ఆ క్యాషియర్ దగ్గరికి వెళ్ళు, లేదంటే డబ్బు ఇచ్చేవాడి దగ్గరికి వెళ్ళని పంపించారు. ఇతను వెళ్ళి అతని దగ్గరికి వెళ్ళి, నాయన అలెగ్జాండర్ చక్రవర్తిని డబ్బులు అడిగితే నీ దగ్గరికి పంపించారు, నువ్వు నాకు కొంత డబ్బు ఇవ్వాలి అన్నాడు. ఎంత ఇవ్వాలి ఏంటి అని అడిగాడు. నాకు 10,000 బంగారు నాణ్యాలు కావాలి అన్నాడు. ఎన్ని? 10,000 బంగారు నాణ్యాలు కావాలి. అయ్యో బాబోయ్, ఇది ఇంత ఎక్కువలో 10,000 బంగారు నాణ్యాలు కావాలా నీకు? ఇది చాలా అసాధ్యమైన పని. నేను ఒకసారి చక్రవర్తి గారితో మాట్లాడిన తర్వాతే ఇస్తానన్నాడు. సరే, నీ ఇష్టం అన్నాడు. నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళొస్తానని వెంటనే తన రథం తీసుకొని చక్రవర్తి గారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, అయ్యా, ఆ తత్వవేత్తను నా దగ్గరికి పంపించారు కదా, అతను చాలా ఎక్కువ డబ్బులు అడుగుతున్నాడు, చాలా ఎక్కువ డబ్బులు అడుగుతున్నాడు. ఎంత అడిగాడు? 10,000 బంగారు నాణ్యాలు అడిగాడండి నాకు అన్నాడు. ఓకే, ఇచ్చేయి. ఎందుకో తెలుసా? అతడు రెండు విషయాలు అతను అడిగిన దానిలో దాగి ఉన్నాయి. నా గురించి అతను రెండు విషయాలు గ్రహించాడు. ఒకటి, అంత ఎక్కువ మొత్తంలో అడగడానికి మొట్టమొదటిగా అతడు నేను ఎంత ఐశ్వర్యవంతుడునో గుర్తించాడు. రెండు, నేను ఎంత దాతృత్వం గలవాడినో అతను గుర్తించాడు. అర్థమైందా? నేను ఎంత ఐశ్వర్యవంతుడునో అతను గుర్తించాడు కనుక అంత అడిగాడు.
నేను ఎంత దాతృత్వం కలిగినటువంటి వాడునో గుర్తించి నన్ను అడిగాడు. ఈ 10,000 బంగారు నాణేలు అతనికి ఇచ్చేయి అన్నాడట. మీకు ఏమైనా అర్థమైందా? రాజ్యానికి చక్రవర్తే అలాంటి దాతృత్వం కలిగిన వాడై ఉంటే, అంత గొప్ప ఐశ్వర్యవంతుడై ఉంటే, దేవుడు కూడా అదే కోరుకుంటున్నాడు. దేవుని దగ్గర బైబిల్ చెబుతుంది, మీరు ఊహించిన దానికంటే, తలంచిన దానికంటే అత్యధికముగా చేయగల శక్తి గలవాడు మన దేవుడు. శ్రీమంతుడు. ఆయన ఐశ్వర్యవంతుడని నీకు తెలిస్తే, ఆయన ఐశ్వర్యవంతుడని నీకు తెలిస్తే, అర్థమవుతుందా? నీవు ఆయన దగ్గర గొప్ప వాటిని, అసాధ్యమైన వాటిని అడుగుతావు. డబ్బు మాత్రమే కాదు, మన మైండ్ అంతా డబ్బు చుట్టే తిరుగుతుంది. ఎదవ డబ్బు చుట్టూ. నీకు అసాధ్యమైనటువంటి వాటిని దేవుడు సాధ్యపరచగలడు. ఆయన సర్వశక్తి గలవాడు, ఆయన సర్వ సంపన్నుడు అని నువ్వు గుర్తిస్తే దేవుణ్ణి అడుగుతావు, గొప్ప అడుగుతావు. నువ్వు అడగాల్సింది ఉన్నతమైనటువంటివి అడగాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ నువ్వు ఎంతసేపు చిన్న చిన్నవి అడుగుతున్నప్పుడు దేవుని యొక్క ఐశ్వర్యాన్ని నువ్వు గుర్తించలేదు, ఆయన మంచితనాన్ని నువ్వు గుర్తించలేదు, ఆయన దాతృత్వాన్ని నువ్వు గుర్తించలేదు. అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు దేవుడు. స్తోత్రం చెప్పగలరా? యెహోవా యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. యెహోవా యందు నమ్మిక ఉంచండి. ఇప్పుడు నీ స్థితిగతులు చాలా హీనంగా ఉండొచ్చు, దీని వైపు చూడకండి. భవిష్యత్తులో మీ జీవితంలో దేవుడు చేయబోతున్న కార్యాలు మీరు దృష్టి ఉంచి చూడండి, దృష్టి ఉంచి చూడండి. స్తోత్రం చెప్పాలి. దూరదృష్టి చెప్పనా? విశ్వాసంతో చూసే చూపు చెప్పనా? ఈ చర్చి ఇక్కడ స్థలం కొనక మునుపు ఈ పక్కనే ఉన్న నాగసాయి బాబా గుడి, ఆ రోడ్లో 118 గజాలు, 118 గజాలు, 2 ప్లాట్లు, అంటే 236 గజాలు ఒక ఆయన చూపించాడు నాకు. 218 గజాలు 2 లక్షలకే వస్తుంది. అర్థమవుతుందా? 218 గజాలు ఒక ప్లాట్ వచ్చి 1,00,000 రూపాయలకే వస్తుంది ఆ రోజుల్లో, 2006లో. చాలా తేలిగ్గా అనిపిస్తుంది. అక్కడేమి ఇల్లు లేవు అప్పుడు, ఇంకా అది ఆ పేట ఏమి ఒక్క ఇల్లు కూడా పడలేదు. అక్కడ చర్చి కట్టుకోవడానికి ఒక ఆయన చూపించాడు. నేను వెళ్ళి చూశాను. చూసిన తర్వాత నచ్చింది, స్థలం బాగుంది, తీసుకుందామని వస్తున్నప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. రేపు విస్తారమైన సంఘం అవుతుంది, పెద్ద సంఘం అయింది. ఈ రోడ్లో నుండి రావాలి, ఈ రోడ్డు అడ్రస్ ఇవ్వాలి, ప్రతిదీ ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. మనం అటు నుండి ముందుకు రావాలి. రోడ్డు పక్కన అది ఉంది, మనం ఇంకా లోపల ఉన్నాం. వేసే ప్రతి పోస్టర్ మీద ఈ అడ్రస్ వేయాలి, పాంప్లెట్ మీద ఈ అడ్రస్ వేయాలి, సీడీలు చేస్తాం, సీడీ మీద ఈ అడ్రస్ వేయాలి. నాకు వద్దన్నాను. స్తోత్రం చెప్పగలరా? మీకు అర్థమైందా? రెండు చేతులు చెప్పండి. ఎవరో చిన్నప్పుడు ఒక సామెత అనేవాళ్ళు, మొదలకి ఏమీ లేదనుకుంటే పెసరపప్పు ఉండవే పెళ్ళాం అన్నాడంటాడు ఎవడో. ఏదో ఉంది సామెత, ఏదో ఉంది. అదే చాలాసార్లు వాడేవాళ్ళం చిన్నప్పుడు బాగా, ఇప్పుడు మర్చిపోయాను ఆ సామెతలు, మర్చిపోయాను, ఆ బూతులు కూడా మర్చిపోయాను. దయచేసి గమనించాలి. అంటే నా దేవుడు ఏదో నేను భోజనం చేయడానికి ఒక 100 మందిని పంపించేసి నా కుటుంబాన్ని పోషిస్తాడనేది కాదు నా నమ్మకం. నా దేవుడు సర్వశక్తి గలవాడు, ఈ పట్టణాన్ని కదిలిస్తాడు. నా దేవుడు గొప్పవాడు, ఈ పట్టణములో ఉన్న ప్రజలను రక్షిస్తాడు. నేను అడిగినవన్నీ నా దేవుడు నాకు ఇస్తాడనే నమ్మకం నా గుండెల నిండా ఉంది. స్తోత్రం చెప్పాలి. అందుకని నేను అక్కడ కొనలేకపోయాను, అందుకని అక్కడి నుంచి ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఇక్కడ చూడండి, ఏమన్నా ఇల్లు ఉన్నాయా? ఎయ్యరో వేస్తే నిలవలేడు. ఎందుకంటే ఇది యెహోవా కోరుకున్న స్థలము, దేవుడు కోరుకున్న స్థలం అండి ఇది. ఈ స్థలం నేను ఫస్ట్ వచ్చినప్పుడు పాడైన స్థలంగా ఉంది. ఇక్కడికి నేను రావడం చాలామందికి అసలు ఇక్కడ కొనడమే ఇష్టం లేదు. ఎందుకంటే పొద్దున్నే లేవగానే మా దర్శనాలు ఏంటి తెలుసా? ఈ హనుమాన్ నగర్ వాళ్ళు, హనుమాన్ నగర్కి 7 లైన్లు ఉన్నాయి, అందరు చెంబులు తీసుకొని వచ్చి, అర్థమవుతుందా? మేము పొద్దున్నే ఇక్కడ చర్చి లేవగానే వాళ్ళ దర్శనాలు చూడాలా. రాను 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 వాళ్ళకి జాలేసి మా మీద కనికరం వేసి వాళ్ళే మానేశారు. స్తోత్రం. తట్టుకోలేక వాళ్ళు మానేశారా? పెద్ద పులుక్కులేని తీసుకొచ్చి ఈ స్థలాలు మన కాకపోయినా ఇక్కడున్న చెట్లన్నీ బిగిచ్చేసాను. స్తోత్రం చెప్పగలరా? దయచేసి మీరు గమనించాలి. అంటే మన దృష్టికి చాలా హీనంగా ఉన్నటువంటిది మన ఆలోచనతో చూసినప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది. దేవుని మీద నమ్మకం ఉంచి చూడు, నీ జీవితం ఎలా ఉంటుందో అప్పుడు నీకు తెలుస్తుంది. హల్లెలూయా.
అసలు నీ స్థితిని బట్టి నీ పిల్లల్ని అంచనా వేయొద్దు. నీ అమ్మా నాన్న కంటే నువ్వు భక్తి గలదానివి, భక్తి కలిగినటువంటి వాడివి. నీ పిల్లలను నీతిమంతుని సంతానం ఎడవబడుటగాని వారి భిక్షమెత్తుట నేను చూడలేదంటాడు నా దేవుడు. హల్లెలూయా. అందుకని దేవుని వాక్యానుసారంగా నీవు దేవుని మీద నమ్మకం ఉంచు. దేవుని మీద ఆధారపడడం, నమ్మకం ఉంచడం అంటే దేవుని మీద ఆనుకోవడం, దేవుడే నా సర్వస్వం అనుకోవడం. ఆయన అనుమానించొద్దు. ఎక్కడా కష్టం రాని, బాధ రాని, శ్రమ రాని అనుమానించొద్దు. ఎందుకు ప్రభువా నా జీవితం ఇలా జరుగుతుందని అనొద్దు. దేవుని నమ్ముకున్న లాజరు, మార్త మరియుల కుటుంబంలో రోగాలు వచ్చినాయి, చివరికి మరణము సంభవించింది. ప్రభువా మా తమ్ముడు చనిపోయాడు అని ఏడిస్తే ఆయన వారితో కలిసి ఏడ్చాడు, ఏడ్చాడు వారితో కలిసి. ఎందుకు చేతకాని వాడిని అయిపోయినని ఏడ్చాడు అనుకున్నావా? కాదు. నీ బిడ్డను ఎప్పుడైనా తప్పు చేస్తే టప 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 నాలుగు దెబ్బలు వేస్తావు, వాతలు తేలిపోతాయి. బాత్రూంలో తీసుకుని స్నానం చేస్తున్నప్పుడు వాడు వాతలు చూసి అది నీ చేత్తో తమురుతున్నప్పుడు చూసి ఏడుస్తావు. ఎందుకు? ఎంతమందికి ఉందా ఎక్స్పీరియన్స్? బిడ్డను కొట్టిన తర్వాత ఏడ్చే అనుభవం. ఎందుకు అలా ఏడుస్తావు? వాడిని చంపాలని కొట్టావా? కాదు, వాడు ప్రయోజకుడు అవ్వాలని కొట్టావు. కానీ వాడు చురుకు, వాడి బాధ చూసి మరలా తిరిగి ఏడుస్తున్నావు. అలాగే దేవుడు ఏడ్చాడు వారిని చూసి. కానీ చావు దెబ్బ కొట్టినా సజీవంగా లేపగలిగిన శక్తి ఆయన దగ్గర ఉందని నిరూపించాడు. అతని గర్వాన్ని బట్టి కొట్టాడు చావు దెబ్బ, అతడు అహమును బట్టి కొట్టాడు ఒక చావు దెబ్బ. కానీ చంపడానికి కాదు, దేవునికి మహిమ రావాలని మరలా తిరిగి బ్రతికించాడు. నీ జీవితంలో కూడా నీ అజ్ఞానమును బట్టి, నీ బుద్ధిహీనతను బట్టో, మనకున్న బుద్ధిహీనమైన ఆలోచనను బట్టో కొన్ని శ్రమలకు అప్పగించవచ్చు. కానీ దేవుని మహిమ కొరకే నీకు ఆ శ్రమ వచ్చింది. దేవుడు అన్ని జనుల్లో నిన్ను హెచ్చించడానికే ఆ శ్రమ పెట్టి దేవుని వైపు త్రిప్పుకొని దేవుని కొరకు నువ్వు బ్రతికితే అక్కడి నిన్ను ఒక కొండ మీద ఉన్న పట్టణం ఎలా ప్రజలందరికీ కనిపిస్తుందో, అది కనుమరుగైపోకుండా ఎలా ఉంటుందో, ఆ కొండ మీద పట్టణము వలె దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. దేవుని మీద నువ్వు ఆనుకున్నప్పుడు, దేవుని మీద నువ్వు నమ్మకం ఉంచినప్పుడు. హల్లెలూయా. దేవుని మీద నమ్మకం ఉంచుతావా? మంచి రోజు మీద నమ్మకం ఉంచుతావా? దేవుని మీద నమ్మకం ఉంచుతావా? వాస్తు మీద నమ్మకం ఉంచుతావా? దేవుని మీద నమ్మకం ఉంచుతావా? ఉంగరం మీద నమ్మకం ఉంచుతావా?